Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సుందరకాండ పారాయణం చేశానన్నమాట. ఈ వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది ఆల్రెడీ మీకు షార్ట్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళైతే వెళ్ళి నా ఛానల్లో ఉంటుంది, చూడండి. తర్వాత ఏంటంటే సుందరకాండ పారాయణం చేశానని చెప్పాను కదండి. ఈరోజైతే ఉద్యాపన అనమాట. 5 డేస్ పారాయణం చేశాను. అదేంటంటే డైలీ పెట్టలేదు, ఎందుకంటే అన్నీ కలిపి వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేసేసాను. నార్మల్గా అయితే షార్ట్స్లో పెడుతున్నాను కానీ స్పెషల్గా ఏం పెట్టలేదు. ఈ పూజ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ప్రత్యేకించి పీఠం అది పెట్టాల్సిన అవసరం లేదు. ఆ చేస్తున్న టైంలోనే శివదేవుని పూజ కూడా చేశాను. 5 డేస్ కదా, మండే కలిసి వచ్చింది. ఆ రోజు ఏమంటే శివదేవుని పూజ ఈ పక్కన పీట పెట్టుకొని చేసేసాను అనమాట. ఈ సుందరాకాండ పారాయణం అన్నది ప్రత్యేకించి మనం పీఠం పెట్టుకొని కలసం ఇలాంటివి ఏం అవసరం లేదండి. జస్ట్ ఆ ఫోటో ఉంటుంది కదా ఆంజనేయ స్వామిది, తండ్రికి చక్కగా పూలదండతో అలంకరించి పువ్వులతో అలంకరించి రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే స్వామికి చాలా ఇష్టం అనమాట. సో పానకం, వడపప్పు, చలివిడి, తర్వాత దానిమ్మ గింజలు పెడతాం అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా పెడతాము స్వామికి. అవన్నీ నివేదించి సర్గలు ఉంటాయి, సర్గలు చదువుకోవడమేనండి. ఇది మొన్న కార్తీక సోమవారం రోజు అనమాట. నేను అర్లీ మార్నింగే దీపారాధన చేస్తాను కాబట్టి బయట దీపాలు పెడతాను. చాలా మంచిగా ఒక పాజిటివ్ వైబ్ అయితే వస్తుందండి. తర్వాత ఏంటంటే సుందరాకాండ పారాయణం చేశాననే రోజులు ఇంట్లో ఒక డివోషనల్ ఫీల్ అయితే తప్పకుండా ఉంటుంది అనమాట. ఉద్యాపన అనమాట. ఇవాళ ఉద్యాపన కాబట్టి మార్నింగే 4కి లేచానండి. 4కి లేచి గారెలు, ఉద్యాపన రోజు మాత్రం గారెలు, అప్పాలు, పులిహోర, మనకి ఇష్టమైతే పులిహోర పెట్టుకోవచ్చు. గారెలు అప్పాలు మాత్రం కంపల్సరీగా పెట్టాలన్నమాట. సో నేను మార్నింగే 4కి లేచేసి అన్నీ శుభ్రం చేసేసుకొని ఇల్లంతాను అన్నీ రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసేసుకొని ఈ మార్నింగ్ అంటే అంత కంగారుగా కూడా చేయలేదండి. ఎందువల్ల అలా జరిగిందో అసలు నాకైతే షాక్. మీరు వీడియోలోనే చూద్దరు కానీ చెప్పాను కదా, మార్నింగ్ హెడ్ బాత్ చేసేసుకొని చక్కగా అన్నీ రెడీ చేసేసాను. తర్వాత ఏంటంటే హస్బెండ్ లేచారనమాట. ఈలోపు తనకి కాఫీ అది పెట్టేసి ఇచ్చేసి ఇంకో పక్క అప్పాల కోసం అయితే రెడీ చేసేసాను. ప్రాసెస్ మీకు ఆల్రెడీ నేను చూపించాను, లాస్ట్ ఇయర్ మేము చేసాం కాబట్టి అప్పుడు చూపించాను. రెసిపీ కావాలంటే మళ్ళీ షేర్ చేసుకుంటాను. ఆ తర్వాత ఏంటంటే అప్పాల కోసం అయితే రెడీ చేశాను. ఇంకో పక్క ఏంటంటే గారెలు మిక్సీ చేశానండి. ఎందుకు అనుకున్నారు, గ్రైండర్ వేసేంత టైం లేదు. సో మిక్సీ చేసేసి నేనైతే చేసేసాను అనమాట. ఈ ఇన్సిడెంట్ అయితే నాకు మార్నింగే ఎంత పెద్ద షాక్ తెలుసా అండి. నేనేంటంటే నైటే ముగ్గు పెట్టేశాను, టైం సరిపోదు అనేసి.
అప్పటికి టైం మేనేజ్ చేసుకుంటూ స్లోగానే చేస్తున్నాను. వీడియో అయితే రికార్డ్ అవుతుంది. నా పని నేను కామ్గానే చేసేసుకుంటున్నాను. కానీ సడన్గా అయితే సిచ్యువేషన్ జరిగింది. మీరే వ్లాగ్లో చూడండి. చెప్పాను కదా మిక్సీ వేసేసానని గారెల కోసం అయితే. సో మంచిగా మిక్సీ చేసేసుకున్నాను. దాంట్లో ఉప్పు వేసి మిక్సీ చేసేసాను. ఇప్పుడు కొంచెం చిట్టి చిట్టి గారెలు ఒక 5 గారెలు వేసేద్దాం ప్రస్తుతానికి స్వామి మట్టుకి, తర్వాత మిగతా వేసుకోవచ్చులే అనేసి అనుకున్నాను అనమాట. ఈ వ్లాగ్లో చూడండి ఇప్పుడు ఎలా వస్తుందో మీరే. చాలా నిదానంగానే చేశానండి, తొందర తొందరగా కూడా చేయలేదు.
షాక్ అవుతారు సడన్గాను.
కానీ ఎందువల్ల అలా జరిగిందో నాకు అసలు అర్థం కాలేదు. వేగిపోయాయి తీస్తున్నప్పుడు జరిగిందండి సిచ్యువేషన్ అయితే మాత్రం. దెబ్బకి హస్బెండ్కి అయితే హెడేక్ వచ్చేసిందండి ఆ షాకింగ్గా జరగడం వల్ల. కానీ ఏదో దేవుడు కాపాడారంటే దీనికి నిదర్శనం అనే చెప్పుకోవచ్చు. చేసే పూజ అన్నది ఎటు పోదు, మనల్ని ఇలాగే కాపాడుతుందని అయితే అనుకున్నాను. ఇప్పుడు చూడండి గారెలు అయితే నేను అన్నీ రెడీ చేసేసాను. లాస్ట్లోనే ఇలా జరిగింది చూడండి. అన్నీ వేస్తున్నానండి. ఒక 5 వేసాను. చిట్టి చిట్టి గారెలు వేసేసి స్వామి మట్టుకు నివేదించి తర్వాత చేయొచ్చులే అనేసి కరెక్ట్గా తీస్తున్న టైంలోనే నాకు ఏమనిపించలేదు అసలు. నార్మల్గా వీడియో అయితే రికార్డ్ అవుతుంది, నేను నా పని ఏదో నేను కామ్గా చేసేసుకుంటున్నాను. మార్నింగే కదండి, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. చేసేసుకొని ప్లేట్ తీసేసాను. ప్లేట్లో టిష్యూస్ వేసేసి రెడీ చేసుకొని ఆ ప్లేట్ కూడా సిద్ధం చేసేసాను. కరెక్ట్గా తీస్తున్న ఆల్మోస్ట్ వేగిపోయి అన్నీ తీస్తూ ఉన్నానంటే వేగిపోయినట్టే కదా. కానీ ఆ సిచ్యువేషన్లోనైతే నిజంగా అదేదైనా కంటికి తగిలుంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగి ఉండను కదండి. కానీ అదృష్టం బాగుండి ఏ దేవుడి దయ వల్ల, మా మమ్మీ డాడీ చేసిన పూజల వల్ల, వాళ్ళు మా కోసం ప్రేయర్ చేయడం వల్ల, నేను చేసే పూజల వల్ల ఏదో కాపాడింది చూడండి మీరే. చూసారుగా ఎలా అయిందో. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి వెళ్ళిపోయానండి. వెళ్ళి కొంచెం ఆయింట్మెంట్ అయితే అప్లై చేసేసాను. కానీ మరి తప్పదండి, చెయ్యాలి. ఎందుకంటే ఈరోజు లాస్ట్ డే కదా ఉద్యాపన, ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. ఆ తండ్రి దయ వల్లే ఇంత ప్రమాదం తప్పింది నాకు, తప్పకుండా చేయాల్సిందే అనేసి. చూసారా డ్రెస్ కూడా అంత ఆయిల్, హ్యాండ్ అంతా ఆయిల్ అయిపోయింది మొత్తం. వేడి నూనె తుల్లిపోవడం అంటే మరి ఎలా ఉంటుందండి. చెయ్యి అంతా కాలిపోయింది. తర్వాత ఫేస్ మీద బ్లాక్ స్పాట్స్లా వచ్చేసాయి. తర్వాత ఏంటంటే చాలా మండిపోయిందండి. మరి ఆ వేడి ఆవిరి తగులుతుంటే ఇంకా మండిపోతుంది. కానీ మరి తప్పదు, చెయ్యాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసేయాలనేసి నేనైతే చేసేసాను అనమాట. అప్పాలు చేశాను నెక్స్ట్. దాని తర్వాత ఇంకో పక్క ఏంటంటే రైస్ ఉడకపెట్టేశాను, పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. అప్పటికి చెయ్యి మండిపోతుంది. అలా మండుతుంటే వెంట వెంటనే కొంచెం కొంచెం షింక్లోని వాటర్ తోటి అలా వేసుకొని కడుక్కొని చల్లగా హాయిగా అనిపిస్తుంది. అలా చేసేసానండి. మరి ఇంకా గారెలు అయితే వేయలేదండి. అందులో కొంచెం వరిపిండి కలిపి దోశలు వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ కింద తినేసాం అనమాట. పులిహోర అయితే తాలింపు వేసేస్తున్నాను. నిజంగా మనం చేసే పూజ అన్నది మనకి మంచి ప్రతిఫలం చూపిస్తుంది అంటే ఇదేనే అనుకుంటున్నాను నేనైతే. దేవుణ్ణి ఊరికనే అనరండి, వాళ్ళు మనం చేసే పూజని మనకి ఇలా చూపిస్తారంటే ఇదేనేమో అని అనిపించింది నిజంగాను. ఎందుకంటే ఇదే చిన్న సిచ్యువేషన్ కాబట్టి సరిపోయింది, అది ఇంకా పెద్దదైతే ఇంకేమవుతుందండి. నిజంగా నాకైతే మాత్రం ఒక 15 మినిట్స్ వరకు అలా కూర్చొని ఉండిపోయాను. వెంటనే వీడియో స్టాప్ చేసేసాను. స్టాప్ చేసి 10 to 15 minutes అలా కూర్చున్నాను. హస్బెండ్ కూడా షాక్ అయిపోయారనమాట. ఆ పేలడం అదంతా ఇంకా నయం, ఎక్కువ ఆయిల్ వేసి ఉంటే ఇంకా ఎక్కువ ప్రమాదం జరిగే ఉందని కదండి. నాకైతే చాలా బాధ అనిపించింది, భయం వేసింది కూడానండి. మండిపోయింది బాగాను. మరి ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మనం లేచిన వేళ విశేషం అలా ఉంటుందన్నమాట. అంతా అయిపోయిందనమాట. పూజ అయితే సక్సెస్ఫుల్గా చేసేసానండి. అది చేయడం నాకు ఒక సంతృప్తినిచ్చింది. అంటే ఏంటంటే కంటిన్యూస్గా చేస్తున్నది మధ్యలో అలా ఆపకూడదనమాట. చేస్తే కంటిన్యూస్గా చేసేసేయాలి. తండ్రి ఆంజనేయ స్వామి నువ్వు ఉన్నావయ్యా అనుకోనేసి నేనైతే దండం పెట్టుకున్నాను. మొత్తం అంతా ఇక చూసారు, ఉద్యాపనకైతే అన్నీ రెడీ చేసేసాను. దీపారాధన కూడా అయిపోయిందనమాట. ఇవి నందివర్ధనాలు నిన్న మార్కెట్లో తీసుకున్నానండి. బుద్ధ నందివర్ధనాలు, సంపంగ పూలు, మందార పూలు అన్నీ తీసుకున్నాను అనమాట. అన్నీ తీసేసుకొని స్వామికి అయితే కొంచెం దండ గుచ్చేసి వేశానండి. తర్వాత దానిమ్మ గింజలు, చలివిడి, వడపప్పు, పానకం, అప్పాలు, గారెలు, పులిహోర నా స్వామికి అయితే నివేదించి మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయి చూడండి నా ఫేస్ మీద స్పాట్స్ అయితే ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా రేపటికి ఇంకా చేంజ్ వచ్చేస్తుందండి. మండిపోతుందండి బాగాను. మరేం చేస్తాం, నాకు ఇలా ఇవాళ తగలాలని ఉంది, తగిలిందంతే. సో ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చెప్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది వీడియో అయితే కంప్లీట్గా చూడట్లేదు, లైక్ మాత్రం చెయ్యండి. మీరు లైక్ చేశారనుకోండి, నా వీడియో అనేది యూట్యూబ్ వాడు ప్రమోట్ చేస్తాడనమాట, ఎక్కువ వరకు వాచ్ చేస్తారు. సో ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. చేతి మీద కూడా కాలిపోయిందండి, ఇంకా క్లియర్ కనిపించట్లేదు. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటానే. Bye friends, thank you for watching. See in the next vlog.